Hi friends, welcome to moksha sruthi. ఈరోజు వచ్చేసి మనం చెట్టినాడు స్పెషల్ స్వీట్ తయారు చేసుకుందామండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. మనము అప్పటికప్పటికే తయారు చేసుకోవచ్చండి. ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు ఇలా వెరైటీగా ఇలా స్వీట్ తయారు చేసి పెడితే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ముందుగా మనం ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో నేర్చేసుకుందాం. పిల్లలకి కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టపడతారు దీన్ని. ముందుగా మనము ఒక కుక్కర్ తీసుకోవాలి. ఆ కుక్కర్లో సగం కప్పు వచ్చేసి పెసరపప్పును వేసుకున్నాను. వాటర్ వేసుకొని ఒక 2 నిమిషాలు బాగా కడిగి శుభ్రం చేసుకోవాలి. ఇలా 2 సార్లు బాగా కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ఒక కప్పు, ఇప్పుడు వచ్చేసి సగం కప్పు పెసరబ్యాలకు ఒక కప్పు వాటర్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 2 విజిల్లు వచ్చేంత వరకు మనం ఉడకనివ్వాలి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ ఇంకొక స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని ఒక పాత్ర పెట్టేసుకొని దాంట్లోకి వచ్చేసి ఒక కప్పు బెల్లాన్ని తీసుకుంటున్నాను. ఒక కప్పు బెల్లానికి 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. బెల్లం కరిగేంత వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మనకు బెల్లం అనేది కరిగిపోయింది. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు వచ్చేసి మనకు 2 విజిల్ల తర్వాత కుక్కర్ మూతని తీసి చూస్తే మనకు పెసరపప్పు అనేది మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. ఒకసారి ఇలా స్పూన్తో కలిపేద్దాం, మళ్ళీ మెత్తగా చేసుకోకూడదు. ఇప్పుడు వచ్చేసి స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను. దాంట్లోకి వచ్చేసి ఒక 2 స్పూన్లంత నెయ్యి వేసుకోవాలి. ఇలా నెయ్యి కరిగిన తర్వాత ఒక సగం కప్పు బొంబాయి రవ్వని వేసుకుంటున్నాను. వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మనం వేయించుకోవాలి. బొంబాయి రవ్వని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలి. ఇలా వేగించుకోవాలండి, కలర్ చేంజ్ అయ్యేంత వరకు. ఇలా బాగా వేగిన తర్వాత మనము పెసరపప్పుని, ఉడికించుకున్న పెసరపప్పుని ఆ మిశ్రమంలోకి వేసేయాలి. వేసి మొత్తం ఒకసారి బాగా కలిపేయాలి. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని చేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం బెల్లంని ఉడికించుకున్నాం కదా, వాటర్ని అంతా వేసేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలండి, ఉండలు ఉండలు లేకుండా.
మొత్తం కలిసేటట్టు వాటర్లో ఉండలు ఉండలు లేకుండా ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలండి. దీంట్లోకి వచ్చేసి కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకుందాము. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి వచ్చేసి మరొక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుతూ ఉండాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఉడికించుకోవాలి దగ్గర అయ్యేంత వరకు. చూడండి, మనకి దగ్గర పడుతుంది. ఇప్పుడు వచ్చేసి మనకు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఒక గిన్నెలోకి తీసి చాలా టేస్టీ టేస్టీ అయిన స్వీట్ అండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఇష్టపడతారు. మన ఛానల్ ఎవరైనా ముందు చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.